Hello friends, flavours of రోజ్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు ఇది దసరా నవరాత్రుల సమయం. ఈ సమయంలో అమ్మవారికి పెట్టవలసిన ప్రసాదాల్లో pulagam అతి ముఖ్యమైనది. ఈ pulagam ఎంతో ఆరోగ్యకరమైనది. అమ్మవారికి సులభంగా చేసి మనం పెట్టేయచ్చు. దానికి కావాల్సిందల్లా ఒక కప్పు బియ్యము, దాంతోపాటు అరకప్పు పెసరపప్పు. అవి రెండు శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము. తర్వాత కుక్కర్లో నెయ్యి వేసుకొని, నెయ్యిలో కొంచెం వేడెక్కగానే కాజు వేసుకొని, జీలకర్ర, మిరియాలు లేదా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. రెండు కూడా ఆప్షన్స్ ఉన్నాయి మనకి. అవి దోరగా వేగంగానే కడిగి ఉంచుకున్న బియ్యాన్ని వేయాలి. వేసి ఆ బియ్యానికి ఆ నెయ్యి అంతా కూడా పట్టేలాగా ఒకసారి కలియదిప్పాలి. కలియదిప్పి 1:3 లాగా వాటర్ వేయాలి, సాల్ట్ కూడా వేయాలి. తర్వాత పాలు కావాలన్నా కూడా ఎండ్లో పాలు యాడ్ చేసుకోవచ్చు, కానీ అవసరం ఉండదు. తర్వాత విజిల్ పెట్టాలి. 3 విజిల్స్ రాగానే సరిపోతుంది. అది దించేసేయాలి. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. దీనికి కొద్దిగా నెయ్యి కలిపి అమ్మవారికి నైవేద్యం పెట్టడమే తరువాయి.